Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మి శౌర్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి సార్ మీరు ఇలా చేశారు? మీరు మా నాన్నతో మాట్లాడడానికి వెళ్తానని అంటూ ఉంటే ఊరికే అలా అంటున్నారేమో అనుకున్నాను, నిజంగా మాట్లాడడానికి వెళ్తారనుకోలేదు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, మరి ఏం చేయమంటావు రామ, నువ్వు నన్ను కలవనన్నప్పుడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ మీ నాన్నగారు కదా, అందుకే మాట్లాడడానికి వెళ్ళాను, మన ప్రేమ విషయం చెప్పాలనుకున్నానని చెప్పి శౌర్య అంటూ ఉంటే, ఇక అప్పుడు రామ, మన ప్రేమ విషయం ఏంటి సార్, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని చెప్పి, నేను మిమ్మల్ని ఒకప్పుడు ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటే, ఆ ఒకప్పటి ప్రేమ గురించే మాట్లాడడానికి వెళ్ళాను అని చెప్పి శౌర్య అంటాడు. కానీ మా నాన్నగారిని చూసి మీరు నిజం చెప్పలేకపోయారు కదా, మాట్లాడలేకపోయారు కదా అని చెప్పి రామ అంటూ ఉంటే, ఈరోజు నాకు భయం వేసి ఉండొచ్చు, అలా నాలుగు రోజులు వెళ్తే అలవాటైపోయి అదే ధైర్యం వస్తుంది, అప్పుడు మీ నాన్నగారికి మన ప్రేమ విషయం చెబుతానని చెప్పి శౌర్య అంటూ ఉంటే రామ కంగారు పడిపోతూ ఉంటుంది.